అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారిగా YouTube భగ్గుమంది. ఎవరో ఒక ఆయన ఇల్ స్నానం చేశాకనే ఇల్లు తుడుచుకోవాలి అన్నారట. అంతే, YouTube అంతా కూడా అతలాకుతలమైపోతుంది. అసలు మనం ఎక్కడున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం? ఎక్కడికో వెళ్ళాలి అని అనుకుంటున్నాం, కానీ ఎంతసేపు కూడా ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి విషయాల దగ్గర ఆగిపోతున్నాం. మన పెద్దవాళ్ళు ఏం చేసేవారండి చిన్నప్పుడు? శాస్త్రాలు, ప్రమాణాలు, సిద్ధాంతాలు, పురాణాలు పక్కన పెట్టండి. మన పెద్దవాళ్ళు ఏం చేసేవారు? ముందర లేచాక కాలకృత్యాలు తీర్చుకుందాం, లేకపోతే బ్రష్ చేసుకుందాం, ఇల్లే కదా శుభ్రం చేసుకునేవారు. ఇల్లు శుభ్రం చేసుకున్నాకనే, అంటే పాచి పని అంతా అయిపోయాకనే కదా స్నానం చేసేవారు. ఆ మాత్రం చిన్న పాయింట్ ఎక్కడ మిస్ అవుతున్నాం మనం? ఏం చేస్తున్నాం? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? పోని ఇది ప్రమాణానికి, దీనికి ప్రమాణం ఏంటి తెలీదు. కానీ ఇల్లు ఎప్పుడు తుడవాలి అన్న దానికి భవిష్య పురాణంలో చెప్పారు. అసలు నిజానికి ఇల్లు మూడు పూట్ల తుడవాలి, తెలుసా మీకు? కానీ అసలు మనకి రెండు పూట్ల తుడవడానికే సమయాభావం కదా. అందుచేత మళ్ళీ అందులోనూ స్నానం చేశాక తుడవాలి అంటే, అసలు స్నానం చేశాక ఇల్లు తుడుచుకుంటే ఆ ఇల్లు తుడిచినప్పుడు రేగినటువంటి ఆ దుమ్ము అవన్నీ కూడా మళ్ళీ మన ఒంటికి అంటుకుంటాయా? ఆ దుమ్ముతో ఉన్నటువంటి శరీరంతోటే మరి మళ్ళీ మనం శుభ్రం పడాలని చెప్పి స్నానం చేసి ఆ దుమ్ము అంటుకున్నటువంటి శరీరంతో భగవదారాధన చేస్తామా? చెయ్యొచ్చా? అప్పుడు నువ్వేం శుభ్రంగా ఉన్నట్లు లెక్క? చాలా చిన్న పాయింట్ కదండి అది. అందుచేత మనం ఏదైనా ఒక మాట మాట్లాడే ముందర చాలా మంది శాస్త్ర ప్రమాణంగా మాట్లాడతారు. అలాగే ఒక మాట మాట్లాడితే సరిపోతుంది. లేకపోతే మన పెద్దవాళ్ళని అడుగు. మనకి కొన్ని కొన్నికి కొన్ని కొన్నింటికి శాస్త్ర ప్రమాణం కూడా అక్కర్లా. మన పెద్దవాళ్ళు మనకు ఆనవాయితీగా వాళ్ళు సాంప్రదాయంగా ఏదైతే చేస్తున్నారో అది పాటిస్తే సరిపోతుంది. కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో అదే చెప్పారు, ఓకేనా? అందుచేత మూడు పూటలా కాదు, మనకి మూడు పూటలా కుదరదు. ఉద్యోగస్తులు ఉంటారు, పని ఒత్తిడి ఉంటారు, ఇంట్లో బంధువులు అందరూ కూర్చుని ఉంటారు, మధ్యాహ్నం పూట కుదరనే కుదరదు అనుకోండి. అప్పుడు శాస్త్రంలో ఉంది అది, నేనేదో సొంతంగా ఏమీ చెప్పట్లేదు. ఉదయం సాయంకాలం, అది కూడా సూర్యాస్తమయానికి ముందే, సూర్యాస్తమయానికి ముందే మనం ఇవన్నీ చేసేసుకోవాలి పనులు. సాయంకాలం తుడిచేది దీపాలు పెట్టకుండా ముందు ఇల్లు ఊడ్చుకొని ఇల్లు శుభ్రం చేసేసుకున్నాకనే మనం దీపం పెట్టుకోవాలి. సూర్యాస్తమయానికి ముందే మనం ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలి. మరి ఊడ్చిన చెత్త సూర్యాస్తమయానికి ముందే బయట పారపోసేయాలి. అంతేగాని దీపాలు పెట్టాక అప్పుడు ఆ చెత్త తీసుకుని వెళ్ళి బయట పారపోయకూడదు అని చెప్పి భవిష్య పురాణంలో స్పష్టంగా రాశారు. ఇంకొక విషయం చెప్తే మీరు ఇంకా నన్ను కేకలేస్తారేమో కూడా. ఇల్లు ప్రతిరోజు తడిబట్ట పెట్టి తుడుచుకోవాలి, అది కూడా ఉంది.
సమార్జనం అన్న పదప్రయోగం చేశారు భవిష్య పురాణంలో. అంటే ఏంటి? ఇల్లు ప్రతిరోజు తడిబట్ట పెట్టుకోవాలి. మరి అది సాధ్యమైన తడిబట్ట కాదు, అసలు కడుక్కోవాలి, ప్రతిరోజు ఇల్లు కడుక్కోవాలి. మన ఇళ్లలో చూడండి, పూర్వకాలం మన ఇళ్లలో ప్రతిరోజు ఇల్లు కడుక్కుండేవారు. కనీసం వంటగదైనా ప్రతిరోజు కడిగేవారు. ఇప్పటికీ కూడా అలాగ వంటగది పొయ్యితో సహా ప్రతిరోజు కడుక్కుండే ఇల్లు ఇప్పటికీ ఉన్నాయి. మనకి ప్రతిరోజు కడుక్కోవడం కుదరదు. మనం ఏం చేస్తాం? కాసిన నీళ్ళల్లో పసుపు వేసుకుని, లేకపోతే చిన్న గంగాజలం కాస్త వేసుకుని ఆ నీళ్ళని ఇంట్లో అంతా సంప్రోక్షించుకుంటాం. ఇలా అన్నీ కూడా అన్ని మూలలా జల్లుకుంటాం. కాస్తలో కాస్త మనం చేయగలిగినంత వారానికి ఒకసారో రెండు సార్లు రోజు విడిచి రోజు తడిబట్ట పెట్టుకుంటాం. అంతవరకు మనం చేయగలం. ఇంకోటి కూడా చెప్పారండో ఈ భవిష్య పురాణంలో, ప్రతిరోజు కూడా ద్వారలక్ష్మి పూజ చెయ్యాలి. అంటే ఆర్భాటంగా ఇంతంత పళ్ళాల్లో ఎక్కువ పువ్వులు, దీపారాధనలు, వెండి వస్తువులు, బంగారం అవన్నీ తీసుకొచ్చేసి చెయ్యమని అక్కడా చెప్పలేదు. ఏమన్నారో తెలుసునా అండి? పాలు కాస్త పుల్ల పెరుగుతో ద్వార గుమ్మాన్ని కడగమని చెప్పారు. పసుపు దానికి రాయమని చెప్పారు. బొట్లు పెట్టమని చెప్పారు. నమస్కారం చేసుకోమని చెప్పారు. అలా చేస్తే ఎటువంటి సూక్ష్మక్రిములు లోపలికి రావు, అనారోగ్య కారణాలైనవి గుమ్మం అవతలే ఆగిపోతాయి, మనకి అన్ని రకాలుగా మంగళాలు చేకూరతాయి, శుభం కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడైతే అందరూ ఆరోగ్యంగా ఉన్నారో హెల్త్ is wealth, అదే కదా మనకు ఐశ్వర్యం. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆ పని చేసి చూడండి. సమయాభావం వల్ల చేయలేము అని అనకండి. కాస్త ఒక ఎంతో టైం పట్టదు. మీరు గట్టిగా చేస్తే ఒక్కటిన్నర నిమిషం కంటే ఎక్కువ పట్టదు, మహా అయితే రెండు నిమిషాలు. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, సాయంకాలం ఇల్లు ఊడ్చుకున్న తర్వాత సాయంకాలం ఇల్లు ఊడ్చుకున్న తర్వాత మనం లైట్లు వేస్తాం కదా, లైట్లు వేశాక మనం బొట్టు పెట్టుకుని ఆ బొట్టుని కాస్త వీధి గుమ్మంలో ఉన్నటువంటి గడపకి కూడా బొట్టు పెట్టాలి గౌరీదేవికి. పెట్టి ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో ఆడవాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకోవాలి. ఇది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ రోజు కొత్తగా నేనేదో చెప్పట్లేదు. అది చాలా సర్వశుభకరం. ఒక్కసారి దీపం అంటే ఇదివరకంటే దీపాలు, ఇప్పుడంటే లైటే కాబట్టి లైట్ వైపుకి చూసుకుని నమస్కారం చేసుకోవడమే. కాబట్టి ఆ రకంగా చేయాలి. కాబట్టి స్నానం చెయ్యకుండానే ఇల్లు తుడుచుకుని ఇల్లు శుభ్రం చేసుకుని అప్పుడు స్నానం చెయ్యాలి. మరి దేవుడి గది దగ్గరికి వచ్చేసరికి ఏం చెయ్యాలి? దేవుడి గదిలోకి స్నానం చేశాక మాత్రమే వెళ్ళాలి. అసలు దేవుడి గదిని చీపురుతో కూడా తుడవరు ఎవరు కూడా, గుడ్డ పెట్టి తుడుస్తారు. ఇలా దుమ్ము ఎగురుతుంది, దుమ్ము మన మీద ఎగరడమే కాదు స్వామివారి మీదకి కూడా పడుతుంది కదా. అందుచేత దేవుడి గదిని గుడ్డ పెట్టి తుడుచుకుంటారు. మనం చాలా చాలా సమయాభావాల వల్ల అయితేనేమి, పని ఒత్తిడి వల్ల అయితేనేమి కొన్ని కొన్నింటిని పక్కన పెట్టేస్తూ ఉన్నాం కదా.
అందుచేత స్నానం చేశాక దేవుడి గదిలో ప్రవేశించి అక్కడ క్లీన్ చేసుకోండి ఆ కాస్త. మరి దేవుడి సామాన్లు ఎప్పుడు కడుక్కోవాలి? ముందు రోజు రాత్రి శుభ్రం చేసేసుకోండి. సాయంకాలం ఎలాగో దీపం పెట్టుకుంటాం, లేకపోతే సాయంకాలం ఎలాగో స్నానం చేస్తాం, దేవుడి గదిలోకి వెళ్ళి ఆ పొద్దున్న చేసినటువంటి దీపారాధన సామాన్లన్నీ బయటికి తెచ్చేసుకోండి. సాయంకాలం శుభ్రపరిచేసుకుని నీట్గా పెట్టేసుకుంటే ఉదయం వాటితోనే మనం చేసేసుకోవచ్చు, మనకి సమయం కలిసి వస్తుంది. చూసారండి? కాబట్టి విపరీతమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకుండా మనం స్టెప్ బై స్టెప్ ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే మళ్ళీ ఎక్కడికి వస్తున్నామంటే మళ్ళీ అక్కడికే వచ్చేస్తున్నాం, ఇల్లు తుడుచుకోవడం దగ్గరే ఆగిపోతున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ జాగ్రత్తగా మనం చూసుకొని ముందుకు సాగుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.